జంట రాక్షసులు అలియాస్ బాబీ అన్న. ఫస్ట్ నాగపంచమి సీరియల్లో చేశారు.
అవును.
సో ఆఫర్ ఎలా వచ్చింది మీకు?
నాకు సదానందం అని జబర్దస్త్లో వేస్తారన్న.
ముస్లిమ్స్ ఎస్పెషల్లీ కొంతమంది టార్గెట్ చేశారని విన్నాం.
కొంత ముస్లిమ్స్ వాళ్ళు పట్టుకునేవాళ్ళు, సతాయించేవాళ్ళు.
ఓకే. మీరు ఏమన్నా లైక్ ఏమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేశారా సినిమా ఫీల్డ్లో?
జబర్దస్త్ సెట్ దాకా వెళ్ళి కూడా రిటర్న్ వచ్చిన నేను.
జెనెటిక్గా చాలా ప్రాబ్లం ఉంది మీకు. సో ఇలాంటి ప్రాబ్లంతో మీరు సినిమా ఫీల్డ్లోకి వచ్చారు కదా.
నాకు మేజర్ యాక్సిడెంట్ అయిందనమాట.
ఓకే.
నా రైట్ లెగ్ విరిగింది, ఫ్రాక్చర్ అయింది 2 బోన్స్.
కాల్లో ఒక 2-3 మాటలు మాట్లాడాను anasuya గారితో.
Okay. Hello.
Yes.
Hi, hello, welcome to our channel. This is Hima. Sunday వచ్చిందంటే చాలు, ఒకప్పుడు 9:30 అయిందంటే చాలు ఆ షో కోసం వెయిట్ చేస్తాం. ఆ షోలో కనిపించే జంట రాక్షసుల కోసం ఎస్పెషల్లీ వెయిట్ చేస్తాం. ఈ రోజు మీ ముందుకే ఒక స్పెషల్ గెస్ట్ని అయితే తీసుకొచ్చేసాను. ఆయన ఎవరో కాదు, జంట రాక్షసులు అలియాస్ బాబీ అన్న. బాబీ అన్న is here. Finally మీరు నాకు అలా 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 లేట్ చేసుకుంటూ లాగ్ చేసుకుంటూ ఫైనలీ వచ్చేసారు.
<chuckles> అవునండి.
Thank you so much sir. అన్న చెప్పండి, మీరు అసలు ప్రాపర్ ఎక్కడి నుంచి వచ్చారు హైదరాబాద్కి?
మాది ప్రాపర్ హైదరాబాదే అండి. మా నేటివ్ అంటే డాడీ వాళ్ళది వికారాబాద్ తాండూరు అనమాట.
ఓకే.
మేము పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాదే.
ఓకే. స్కూలింగ్ అది అసలు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇంటర్ డిస్కంటిన్యూ అండి.
సో నేను నా రీసెర్చ్ ప్రకారం మీ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నా. సో మీకు స్కూలింగ్లో చాలా స్ట్రగుల్ అయ్యారు అని విన్నాను నేను.
అవును.
సో అది ఎంతవరకు నిజం?
అంటే ఇక స్కూలింగ్లో వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ స్కూల్లో కానీ పిల్లలు అంటే హైట్ ఇట్లా ఉంది కాబట్టి వాళ్ళు అడిగేవాళ్ళని. కొందరేమో ఏంది ఇట్లా ఉన్నావు ఏంది సంగతి అని, ఇంకొందరేమో ఇట్లా ఎక్కిరించేవాళ్ళు. అట్లా ఉంటుండే. ఇంకా అప్పట్లో ఇంకా ఏదో ఇక మనది మన దారి మనది అన్నట్టు మనం ముందుకు అట్లా వెళ్ళిపోయేవాళ్ళం. నేను పెద్దగా ఎవరిని పట్టించుకోకపోతుండే. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు కూడా కొందరు బయట రోడ్డు మీద వాళ్ళు వీళ్ళు అన్నా కూడా నేను పట్టించుకోను, వాళ్ళని చూడను కూడా చూడ.
ఓకే. ఇంకొకటి, బయట కూడా మిమ్మల్ని బాగా ముస్లిమ్స్ ఎస్పెషల్లీ కొంతమంది టార్గెట్ చేశారని విన్నాము.
అవును, చేశారు.
సో దానివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయారు అని కూడా విన్నాం. సో దాని గురించి చెప్పండి ఒకసారి.
అవునవును. అంటే నేను నార్మల్గా ఫ్రెండ్స్తో కానీ ఒక్కరిని ఇప్పుడు సైకిల్ ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక సైకిల్ తొక్కేవాడిని. అక్కడ ఇక్కడ సైకిల్ అలా తొక్కుతుంటాం కదా చిన్న ఉన్నప్పుడు, అలా వెళ్తుంటే కొందరు ముస్లిమ్స్ వాళ్ళు పట్టుకునేవాళ్ళు, సతాయించేవాళ్ళు.
అవును అవును. ఓకే.
నేను ముస్లిమ్స్ అంటే అందరూ కూడా అంటలే, కొందరు.
అట్లా. అయితే కొంత సతాయించేవాళ్ళు. సైకిల్ తీసుకునేది, పట్టుకునేది, చేసేది. ఇక కొద్దిసేపు 2 నిమిషాలు ఆపుకునేది, అట్లా చేసేవాళ్ళు.
ఇంటర్ వరకు చదివారు మీరు?
అవునండి. ఇంటర్ మొత్తం చదివా. కాకపోతే ఏంటంటే ఎగ్జామ్స్ రాయలేదు.
ఎగ్జామ్స్ రాయలేదు.
అంతే.
ఓకే.
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయి కానీ ఎగ్జామ్స్ రాయలేదు.
అంటే అన్న మీరు ఇలా ఉండడానికి ఏమైనా జెనెటిక్స్ ప్రాబ్లమ్ ఏదైనా ఉందా? లేకపోతే లైక్ ఫ్యామిలీలో అంటే అందరూ ఇలాగే ఉన్నారా? మీరు ఒక్కళ్ళే ఇలా ఉన్నారా?
అలా ఏం లేదండి. అంటే డాడీకి కొంచెం పోలియో ఉంది.
ఓకే.
అంతే. ఇంకా ఫ్యామిలీలో ఎవ్వరు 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 ఇలా లేరు. నేను ఒక్కడినే.
అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది? మీరు సిబ్లింగ్స్ ఎంతమంది?
ముగ్గురు అక్కలు, నేను.
ఓకే. అందరూ బాగానే ఉన్నారా?
అందరు బాగున్నారు.
అందరూ బాగానే ఉన్నారు. మ్యారీడా మీరు?
ఏ unmarried.
Okay, fine. So మనకి నాగపంచమి సీరియల్ ద్వారా కూడా మీరు స్టార్ట్ చేశారు కదా కెరియర్ని. ఫస్ట్ నాగపంచమి సీరియల్లో చేశారు.
అవును.
సో ఆఫర్ ఎలా వచ్చింది మీకు?
నాకు సదానందం అని జబర్దస్త్లో వేస్తారు అన్న, రాకేష్ అన్న టీంలో.
ఓకే. ఓకే.
అన్న కాల్ చేశాడు. కాల్ చేసి ఇట్లా ఒకసారి నువ్వు రా అంటే, సరే నువ్వు వచ్చే ముందు కన్నా ఒకసారి నాకు వాట్సాప్లో ఫొటోస్ పెట్టండి అన్నారు. సరే అని పెట్టి ఫొటోస్ పెట్టాక దాని తర్వాత వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా మనం సెలెక్ట్ అయినాం మూవీకి అని, సారీ సీరియల్కి సెలెక్ట్ అయినాం, రావాలి, అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానరు మంచిగా ఉంటుంది అంటే, సరే అన్న వస్తా పర్లేదు అని చెప్పి వెళ్ళిన.
ఓకే. ఓకే.
ఇక అక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అయింది.
అలా ఆఫర్ వచ్చింది. సో ఎస్పెషల్లీ చెప్పాలంటే మనం మాట్లాడుకోవాల్సింది mayadweepam show గురించి మాట్లాడుకోవాలి ఫైనల్లీ.
ఓకే.
ఎందుకంటే ఆ షో వచ్చిందంటే చిన్నపిల్లలు చాలా మంది ఇష్టపడేవాళ్ళు.
అవును.
అందులో నేను కూడా ఉన్నాను.
ఓ nice, thank you.
<laughs> చాలా ఇష్టం. ఆ Show వచ్చిందంటే చాలా కిడ్స్ అందరికి లైక్ జంట రాక్షసులు ఆ మధ్య జరిగే ఆ పోరాటం కానీ చాలా బాగుండేది చూడ్డానికి కూడా.
Okay. అవును.
క్యూట్ క్యూట్గా చిన్న చిన్నగా చాలా క్యూట్ ఉండేవాళ్ళు.
అవును.
సో ఫైనలీ మా వ్యూయర్స్కి అయితే వాళ్ళ ముందుకు తీసుకొచ్చేసాం. సో చెప్పండి, అసలు మీకు దాంట్లో ఆఫర్ ఎలా వచ్చింది? ఓంకార్ గారిని ఎలా కలిసారు? ఏంటి?
దాంట్లో ఆఫరు మన విజయక్క ఉండేది, మన పొట్టి వీరాన్ కూతురు. ఆవిడ కాల్ చేసింది.
ఓకే.
ఆవిడ కాల్ చేస్తే ఓంకార్ అన్న వాళ్ళ తమ్ముడు ఉన్నారు కళ్యాణ్ అని, తనకి నా నంబర్ ఇచ్చారు. నేను కాల్ చేశాను. కాల్ చేస్తే చెప్పారు అనమాట, ఇట్లా ఇట్లా ఒకసారి మీరు అన్నపూర్ణ స్టూడియోస్కి రాని అంటే వెళ్ళా.
ఓకే.
వెళ్ళాక ఓంకార్ అన్న చూస్తాడు, మనకు ఒక 2-3 డేస్లో షూట్ స్టార్ట్ అవుతుంది అంటే, సరే అన్న అన్న. అప్పుడు హెయిర్ బాగుండేది అనమాట. హెయిర్ అసలు కట్ చేసుకోవద్దు, ఇలానే ఉండాలంటే సరే అన్న ఓకే అని చెప్పి చెప్పా. అంతే, ఇంకేం లేదు.
ఫస్ట్ డే ఏమనిపించింది మీకు వెళ్ళినప్పుడు షూట్?
భయం అయింది కొంచెం, అంటే ఫస్ట్ డే కదా, అట్లా ఎప్పుడైనా టీవీ షోస్ చేయలేదు నేను. మాయాద్వీపం లాంటి షోస్ చేయలేదు, నార్మల్గా షోస్ చేశా. ఇంకోటి ఏంటంటే అక్కడ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కొందరు ఏంటంటే భయపడుతుంటారు.
భయపడ్డారా?
భయపడతారు. అసలు మమ్మల్ని క్యాజువల్గా నార్మల్గా షూట్లో కాకుండా బయట కానీ లంచ్ చేసేటప్పుడు కానీ స్నాక్స్ టైం టీ టైంలో కూడా చూసినా కూడా భయపడతారు, ఆ వేషం వేసుకొని.
ఓకే. ఆ వేషంకి అవును.
అలా ఇంకా అంటే కొంచెం కొందరు ఏంటంటే ఏడ్చేస్తారు పిల్లలు దన్మని, ఏడ్చేసరికి భయం, మాకు భయం అవుతుంది.
ఓకే.
అంటే మళ్ళీ ఆ బాబుకి ఎవరైనా సరే ఏమన్నా అవ్వగలదని.
అంటే ఇప్పుడు జనరల్‌గా బయట మిమ్మల్ని బాబీ అంటే గుర్తుపడతారా? లేకపోతే జంట రాక్షసులు అంటే గుర్తుపడతారా?
బాబీ అంటేనే గుర్తుపడతారు.
బాబీ అంటేనే. అంటే స్పెషల్ ఫ్యాన్ బేస్ ఏర్పాటు చేసుకున్నారు.
యా. యా.
ఓకే. మీకు ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువని విన్నాము. దాని గురించి చెప్పండి ఒకసారి.
నాకు ఫ్రెండ్స్ సర్కిల్ పెద్దదండి.
హ్మ్.
అందరితో ఉంటా, అందరితో కలిసిమెలిసి ఉంటా.
హ్మ్.
ఈరోజు వీళ్ళతో టైం ఇచ్చినా అంటే రేపు ఇంకోరితో ఇస్తా, రేపు వాళ్ళతో ఇచ్చినా అంటే ఇంకోరికి ఇస్తా, అట్లా అందరితో కలిసే ఉంటా.
ఓ మాకు కూడా ఇప్పుడు చాలా రోజులు మమ్మల్ని అలా వెయిట్ చేపించి చేపించి ఇప్పుడు ఇచ్చారు time finally.
<laughs> దానికి Reason ఉందండి.
Yes yes yes.
ఏంటంటే లాస్ట్ Jan 18th మా నాన్నగారు చనిపోయారు హాస్పిటల్లో, Heart stroke వచ్చి చనిపోయారు.
Yeah yeah yeah.
దానివల్ల కొంచెం డాడీ వర్క్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి.
అవును.
ఇవాళ కూడా నేను డాడీ వర్క్ చేసుకొని వచ్చాను అనమాట. కొంచెం పెన్షన్ పెండింగ్ ఉన్నాయి.
ఓకే ఓకే.
ఇప్పటి కూడా నేను వస్తానా రానని డౌట్తోనే ఉన్నా. ఇంకోటి మీకు డ్యామ్ షూర్ అని మెసేజ్ చేసిన కాబట్టి వచ్చిన, ఎట్లన్నా రావాలనేది.
Yes yes. అందుకే నేను కూడా కరెక్ట్గా సెట్ చేసుకున్నాను అన్నీ కూడా.
<laughs>
సో చెప్పండి అన్న, మీరు శ్రీదేవి డ్రామా కంపెనీ అండ్ జబర్దస్త్లో కూడా చేశారు.
అవును అవును అవును.
సో ఆ ఆఫర్ ఎలా వచ్చింది మీకు?
జబర్దస్త్ మన అద్రియాబి అన్న టీం నుంచి కాల్ చేశారు. రామ్ మాస్టర్ ఉంటారు, అతను కాల్ చేశారు.
ఓకే.
అప్పుడు ఒక 2 ఎపిసోడ్స్ ఏమో చేశాను అన్నతో. దాని తర్వాత మళ్ళీ రాకేష్ అన్న టీంలో చేశారు.
ఓ.
మళ్ళీ దాని తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ వచ్చేసి విజయక్క అయిపోయింది. అదే పొట్టివీరయ్య కూతురు ఆవిడ అయిపోయింది.
అవును అవును.
దాంట్లో ఒక 1-2 ఎపిసోడ్స్ చేశాను అంతే.
అంటే మీరు ఓన్లీ ఈ షోస్ వరకేనా, మూవీస్లో ఏమన్నా చేశారా?
మూవీస్ చేస్తున్నాను, ఇంకా చేస్తున్నాను, కాకపోతే కొంచెం పోస్ట్ ప్రొడక్షన్స్లోనే.
ఇప్పటి వరకు ఎన్ని మూవీస్ చేశారు?
8 మూవీస్ చేశాను.
మీకు బాగా పేరు తెచ్చిన మూవీ ఏంటి?
U turn.
U turn. యూటర్న్లో మీరున్నారా?
అవును
Oh very good very good. మీకు బాగా ఫేవరెట్ యాక్టర్స్ anasuya గారు అని విన్నాము.
అవునండి,
సో దాని గురించి చెప్పండి. అంటే మీ ఫోటో స్టేటస్లో చూసినప్పుడు కూడా anasuya గారితో ఫొటోస్ దిగిన ఫొటోస్ కూడా పెడుతూ ఉంటారు కదా, సో ఎందుకు అంత ఇష్టం మీకు బాగా?
అవునండి. యాక్చువల్లీ నేను గెట్ రెడీ ప్రోగ్రామ్ చేసేవాడిని ఖుష్బు గారిది.
ఓకే
ఆ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు పక్కన మోడర్న్ మహాలక్ష్మి సెట్ ఉండేది సారథి స్టూడియోస్లో.
ఓకే.
మోడర్న్ మహాలక్ష్మిలో మన రోజా మేడం ఉండేవారు. తను ఇంకా ఈ ఎలక్షన్స్ పాలిటిక్స్లో బిజీ అయ్యి తను చేంజ్ అయ్యి anasuya మేడం వచ్చారు. ఇంకా అప్పటి నుంచి anasuya ను చూస్తూ ఉండే, అంటే అక్కడ ఆ మేడంని చూస్తూ ఉండే ప్రోగ్రామ్ నార్మల్ ఇక్కడ బ్రేక్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి చూసేవాడిని.
ఓ.
దాని తర్వాత ఆ మేడం కూడా మాకు గెట్ రెడీ షోకి వచ్చారు కుదిరింది. దాని తర్వాత మళ్ళీ ఫస్ట్ ఇది గెట్ రెడీ ఈ మోడల్ మహాలక్ష్మి అయిపోయినాక దాని తర్వాత మళ్ళీ జబర్దస్త్లో కలిసా, అదే అదిరాబి అన్న టీంలో చేసా.
అవును అవును.
అప్పుడు ఫస్ట్ ఫోటో దిగింది అక్కడనే మేడంతో, దాదాపు ఒక 12 years back, 10-12 years అవుతుంది అప్పుడు ఫోటో. దాని తర్వాత ఇంకా అలానే మరి ఎందుకు అని చెప్పలేను కానీ మేడం అంటే ఇష్టము, అంటే అలా లైక్ అంతే, ఇంకేం చెప్పలేను.
మీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా అంటే ఈ ఫీల్డ్లోకి రావడానికి? అంటే నార్మల్గా ఉన్న వాళ్ళే ఈ ఫీల్డ్లోకి వస్తే చాలా కష్టాలు పడి వస్తారు. వాళ్ళకి అంటే ఆఫర్స్ రాక చాలా మంది ఇబ్బంది పడతారు. జెనెటిక్గా చాలా ప్రాబ్లం ఉంది మీకు. సో ఇలాంటి ప్రాబ్లంతో మీరు సినిమా ఫీల్డ్లోకి వచ్చారు కదా, సో అసలు ఓవర్కమ్ ఎలా చేద్దామని అసలు ఈ ఫీల్డ్లోకి వచ్చారు? అప్పుడు ఎలా దీన్ని ఎలా ఫేస్ చేశారు మీరు?
ట్రై చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా, అంటిల్ your success you try అన్నట్టు ఇక ట్రై చేస్తూనే ఉన్నా, వస్తున్నాయి ఆఫర్లు కూడా వస్తున్నాయి.
Yes yes yes.
కాకపోతే ఏంటంటే మంచి నేను క్లిక్ అయ్యే మూమెంట్లోనే నాకు మేజర్ యాక్సిడెంట్ అయిందనమాట.
నా రైట్ లెగ్ విరిగింది, ఫ్రాక్చర్ అయింది 2 బోన్స్.
ఓహ్!
దానివల్ల నేను ఒక 14-15 మంత్స్ లిటరల్లీ బెడ్ రెస్ట్లో ఉండే.
ఓహ్!
అలా అనేసి ఇంకా అప్పుడు నాకు కొంచెం అక్కడ దెబ్బ కొట్టింది అంతే.
హ్మ్.
దాని తర్వాత ఇంకా లెగ్ కూడా కొంచెం అంటే స్టాండ్ పట్టుకొని నడిచాను.
హ్మ్.
దాని తర్వాత ఇంకా ఇవన్నీ షూటింగ్లు ఇవన్నీ ఎందుకులే అనుకొని సైలెంట్గా ఉండేవాడిని.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఏం చేశానంటే ఇంకా మెల్ల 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 మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇక కాల్స్ వాళ్ళు వీళ్ళు కాల్ చేస్తూ ఉంటే ఇక అట్లా మళ్ళీ స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
అది
సో, మీరు ప్రెజెంట్ ఇప్పుడున్న జనరేషన్‌లో మీలా ఉన్న వాళ్ళు ఒకవేళ సినిమా ఫీల్డ్‌లో రావాలి అనుకునే వాళ్ళకి మీరిచ్చే సజెషన్ ఏంటి?
టాలెంట్ ఉంటే ఎవరన్నా వస్తారండి.
హ్మ్.
ఒకటి చెప్పానా మీకు, టాలెంట్ కానీ మంచిగా కనిపిస్తే.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్న కుంభమేళాలోనే మోనాలిసా మీకు తెలియదు ఏముంటుంది, ఆల్రెడీ వైరల్ అయింది, కామన్ ఉమెన్ ఆమె.
అవును. ఆఫ్‌కోర్స్. అవును. హ్మ్.
ఆ అమ్మాయే మంచి వైరల్ అయింది, ఆ అమ్మాయి చూడ్డానికి బాగుంది ఉంది కాబట్టి ఇప్పుడు ఆమె మూవీస్కి తీసుకొస్తున్నారు బాలీవుడ్కి.
అవును.
ఆమె టాలెంట్ అంతే.
హ్మ్.
ఇంకా ఆమె కూడా ఎన్ని రోజుల నుంచి ఎట్లుందో మనకు తెలియదు కదా.
హ్మ్.
ఇప్పుడు మనకు కూడా టాలెంట్ చూపిస్తే ఎవరైనా ఇండస్ట్రీకి రావచ్చండి.
హ్మ్. మీరేమన్నా లైక్ ఏమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేసారా సినిమా ఫీల్డ్‌లో? వెళ్ళిన తర్వాత మీరు చాలా షోస్ చేశారు కదా! నాగపంచమి సీరియల్ అని, శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్ ఇలా చాలా మూవీస్‌లో కూడా యాక్ట్ చేశారు కదా!
అవును,
అక్కడ ఏమన్నా ప్రాబ్లమ్ ఫేస్ చేసారా మీరు?
ఏం ప్రాబ్లం లేదు, ఎక్కడ ఏ ప్రాబ్లం ఫేస్ చేయలేదు, అందరు బాగా చూసుకునేవారు.
చాలా బాగా చూసుకునే వాళ్ళందరూ. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆ జబర్దస్త్లో ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లుంటాయంటే టీము అక్కడ కొంచెం రాజకీయం అనేది ఉంటుందిలేండి, పాలిటిక్స్ ఉంటుంది.
హ్మ్. పాలిటిక్స్ కంపల్సరీ ఉంటాయి. హ్మ్.
అక్కడ కొంచెం మనకి ఇబ్బంది అయ్యా అంటే నేను జబర్దస్త్ సెట్ దాకా వెళ్ళి కూడా రిటర్న్ వచ్చిన. నేను జబర్దస్త్ సెట్ దాకా వెళ్ళి స్టేజ్ పైన షో చేసి రిహార్సల్ చేసి కూడా ఇంటికి వచ్చిన.
ఓహ్! ఓకే.
ఆ టెలికాస్ట్ కాలేదు, అంటే వర్కౌట్ అవ్వదని చెప్పి వద్దన్నారు.
హ్మ్. తర్వాత కంటిన్యూ అయ్యారా మరి దాంట్లో?
ఇక అప్పటి నుంచే నేను ఇంకా లైట్ తీసుకున్నాను. అప్పటి నుంచి నాకు ఇంకా మనసు ఇరిగిపోయింది. ఇక అప్పటి నుంచి నేను లైట్ తీసుకొని ఇంకా వద్దు నాకు అన్నట్టు జబర్దస్త్ వద్దని ఊరుకున్నాను.
అయ్యో! హ్మ్.
దాని తర్వాత మళ్ళీ మన శ్రీదేవి డ్రామా కంపెనీ చెప్పాను కదా, ఇప్పుడు విజయక్క ఫోన్ చేశారని ఆమె నమ్మకం ద్వారా ఇంక వెళ్ళాను.
అవును. హ్మ్. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్‌లో కంటిన్యూ అవుతున్నారా మీరు?
లేదండి, వెళ్తాను.
హ్మ్.
ఇప్పుడు నేను ప్రస్తుతం క్యాస్టింగ్ స్టార్ట్ చేశానండి.
కాస్టింగ్ స్టార్ట్ చేశారు.
అవునండి, ఒక 1 ఇయర్ నుంచి క్యాస్టింగ్ స్టార్ట్ చేశాను.
హ్మ్. ప్రెజెంట్ ఏమన్నా మూవీస్‌లో ఏమన్నా యాక్ట్ చేయడం అలా ఏమన్నా ఉన్నాయా?
క్యాస్టింగ్ ఉన్నాయండి.
హ్మ్. ఏ మూవీస్ చేస్తున్నారు?
చాయ్ బిస్కెట్కి డెమో షూట్ చేస్తున్నామండి.
ఎప్పుడైనా మీరు రిగ్రెట్ ఫీల్ అయ్యారా? అంటే అందరిలా కాకుండా దేవుడు, భగవంతుడు నాకు ఇలా ఇచ్చాడు అని చెప్పేసి ఎప్పుడైనా మీరు లోపల ఆ భావోద్వేగానికి ఫీల్ అవ్వడం గానీ, బాధపడడం గానీ, అందరూ ఇలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను. ఏంటి నాకు ఈ బాధ అని చెప్పేసి ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
నేను ఎప్పుడు ఫీల్ కాలేదండి, చాలా సంతోషంగా ఉన్నా.
హ్మ్. యెస్.
ఎప్పుడు నేను రిగ్రెట్ అనేది ఫీలే లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు మనుషులే, మనం మనుషులమే.
అవును.
మనం కాబట్టి ఇలా ఉన్నాం కాబట్టి మనం కూడా చేయాలి, మనం కూడా చేయగలుగుతాం అన్నట్టే ముందుకెళ్తున్నాం.
అవును.